హలో అండి, welcome to Honey Fashion. So ఈ వీడియోలో మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే ఫెస్టివల్ ఆఫర్ సేల్ కింద సూపర్ డూపర్ కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మీ అందరికీ ఎంతో ఇష్టమైన కలెక్షన్ లెహంగా కలెక్షన్స్ అండ్ అది కూడా క్రష్లో తీసుకొచ్చేసాను, అది కూడా ఆఫర్ ప్రైస్లో అనమాట. సో ప్రైస్ చెప్తే మాత్రం షాక్ అయిపోతారు. చాలా రీజనబుల్ ప్రైస్. క్రష్ లెహంగాస్ మార్కెట్లో ఎంత ప్రైస్ ఉన్నాయో తెలుసు. సో మన గ్రూప్స్లో కూడా ఎంత ప్రైస్ ఉన్నాయో ఫస్ట్లో మీకు తెలిసే ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ప్రైస్ అయితే the best అనమాట. సో ఈ వీడియోలో ఎనీ క్రష్ లెహంగా వచ్చేసి ఈ వీడియోలో మాత్రం only six ninety nine rupees, only six ninety nine plus shipping అయితే ఉంటుందన్నమాట. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మన దగ్గర ఎప్పుడు స్టాక్ అవుట్ అయిపోతూ ఉంటుంది కదా, కాబట్టి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఇంకా లాగ్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎనీ క్రష్ లెహంగా వచ్చేసి only six ninety nine rupees and plus shipping అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా వీడియోలోకి అయితే హలో, ఫస్ట్ కలెక్షన్ చూసేద్దాం. క్రష్ లెహంగా అండి. సో ఈ ప్రైస్కి మార్కెట్లో ఎక్కడా రాదు, హోల్సేల్లో కూడా మీకు ఈ ప్రైస్ ఇవ్వరండి. బల్క్గా తీసుకోవాలి, బల్క్గా కూడా ఈ ప్రైస్ ఉండదు. అలాంటిది ఈ ప్రైస్కి మనం సింగిల్ పీస్ ఇచ్చేస్తున్నాం. So patola crushed yellow and red colour combination అండి. So super duper colour combination. So ఇప్పుడే వచ్చిన ఫ్రెష్ ఫ్రెష్ స్టాక్ అన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవాలి. క్రష్డ్ అండి, సూపర్గా ఉంది. Wow, yellow and green open చేసి మీ ముందే నేను ఓపెన్ చేస్తున్నానండి, ఒకసారి చూసేయండి. ఫస్ట్ మీతో పాటు నేను చూద్దాం ఈ వీడియోలోనే. ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది, ఎక్సలెంట్గా ఉంది అనమాట. ఒక్కసారి చూసేయండి. సో బార్డర్ అంతా ఈ విధంగా వస్తుంది, మీకు ఇదంతా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. కొత్త కలెక్షన్. సో బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. సో ఒకసారి దుపట్టా కూడా చూద్దాం. సో లెహెంగా అయితే మొత్తం ఒక్కసారి చూసేయండి. బాగుంది, చాలా చాలా బాగుంది. సో దీని దుపట్టా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి దుపట్టా. సో కావాలనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ఆఫర్లో ఇచ్చేస్తున్నాను కాబట్టి. కొత్త సంవత్సరానికి కొత్త కలెక్షన్.
రియల్లీ అండి, ఫ్యాబ్రిక్ అయితే అసలు వంక పెట్టాల్సిన అవసరమే లేదండి. పటోలా వచ్చేసింది అండ్ క్రష్డ్ వచ్చేసింది అండ్ చాలా బాగుంది. ఒకసారి మీ దగ్గర నుంచి అయితే చూసేయండి. సో అండి, blue and pink colour combination. So ఒకసారి ఓపెన్ చేయకముందు చూసేయండి, ఈ విధంగా డిజైన్ వచ్చేస్తుంది. చూసేయండి, blue and pink. Challenging price అయితే చెప్తాను, ఈ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకదండి. హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజింగ్ ప్రైస్ అయితే చెప్తాను. సో చూసేయండి. సో దీని దుపట్టా అండి, దుపట్టా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి దుపట్టా. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. Next colour pink and green colour అండి, green and pink. So dupatta అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి దుపట్టా. సో పింక్ కలర్ ఒకసారి చూసేయండి. దీని బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఈ విధంగా అయితే వస్తుంది. బార్డర్ ఏదైతే బ్లౌజ్ అదే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి, రామా గ్రీన్ అండి. Rama green and maroon colour combination ఒకసారి చూసేయండి.
So Rama green and maroon model సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా వంక పెట్టాల్సినంత అవసరమే లేదండి. హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫీడ్బ్యాక్ కలెక్షన్. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. సో చూసేయండి, ఇంత మంచి కలెక్షన్ ఎక్కడా దొరకదు, ఓన్లీ హనీ ఫ్యాషన్స్లో మాత్రమే. సో బ్లౌజ్ చూద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బోర్డర్ ఏది వస్తే అదే ఎప్పుడులాగా. ఇది వచ్చేసి దుపట్టా. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్. ఒకసారి చూసేయండి, సూపర్గా ఉందండి. ఇందులో ఉన్న అన్ని కలర్స్ బాగున్నాయి, టూ మోడల్స్ కూడా సూపర్గా ఉన్నాయి. సో ఆఫర్ ప్రైస్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ మన దగ్గర అందరికీ తెలుసు చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది కలెక్షన్, కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవాలి. గ్రీన్ కలర్ అండి, పెసర గ్రీన్ కలర్ దుపట్టా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. సో దీని బ్లౌజ్ లెహెంగా మొత్తం ఫ్యాబ్రిక్ కూడా ఒక్కసారి దగ్గర నుంచి చూడండి. క్రష్డ్ పటోలా అండి, చాలా బాగుంటుంది కలెక్షన్. సో చూసేయండి. సో దుపట్టా కూడా ఒకసారి చూసేద్దాం. దుపట్టా నెక్స్ట్ మోడల్ చూద్దాం. క్రష్ లెహంగాలోనే ఇంకొక మోడల్ అనమాట. ఒకసారి చూసేయండి. ఇది చూసే షాక్ అయిపోతారనమాట. Full demanded item, heavy demanded item ఇది. అసలు ఎన్ని సేల్ చేసామో గ్రూప్స్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు ఈ కలెక్షన్. అలాంటిది ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుందండి. సో దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి చూసేయండి బ్లౌజ్ డిజైన్. సో ఇది వచ్చేసి లెహంగా బ్లూ కలర్ అండి. చూసేయండి, కొంచెం లైటిష్ పడుతుంది వీడియోలో, ఆ లైట్ అయితే అస్సలు కాదు. ఒకసారి చూడండి, ఫుల్ ఆఫర్ సేల్ అయితే ఇది కూడా వచ్చేస్తుంది మీకు. సో దీని దుపట్టా అయితే ఒకసారి చూసేద్దాం. సో ఫస్ట్ దుపట్టా మాత్రం ఒకటి చూపిస్తాను, రిమైనింగ్ అన్ని ఇంతే ఉంటుందండి, కలర్ మారుతుంది అంతే. ఒకసారి చూడండి. నెక్స్ట్ కలర్ చూసేద్దాం. ఎల్లో అండి, ఎల్లో కలర్ చూడండి. ఎల్లో కొంచెం వీడియోలో ఎందుకో లైటిష్ పడుతుంది. మంచి ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది బయట. పింక్ కలర్ దుపట్టానే సేమ్ ఇందాక వచ్చిన దుపట్టానే ఎల్లో కూడా అన్నమాట. సో చూసేయండి, క్రష్ అండి.